హలో అండి అందరికీ. ఈరోజు ఫుల్గా వర్షం వస్తుంది కదా, మా దగ్గర కాదు ఎక్కడైనా సరే భారీ వర్షాలు కదా. వర్షాలు రావడం వల్ల ఇంటి దగ్గర ఉన్నాం అందరము. మొన్న దీపావళి పండగకి అంతా క్లీన్ చేసినాం కానీ మళ్ళీ ఇంటి దగ్గర ఉన్నా కదా, ఖాళీగా ఉండి ఏం చేద్దాము, మళ్ళీ కొంచెం ఇంతో అంతో చెత్త అయినట్టు అయింది ఇల్లంతా. అందుకోసమనే ఇల్లంతా కొంచెం క్లీన్ చేద్దాము ఖాళీగా ఉండే బదులు అన్నట్టుగా కొంచెం కొంచెం అంతా దుమ్ము పట్టినట్టయితే దులుపుతానా. ఎందుకంటే మాకు ఇంట్లో పత్తి ఉంటుంది కదా, మాకు వ్యవసాయం పని కాబట్టి కొంచెం దుమ్ము ఎక్కువ ఉంటుంది. మనం చేసిన కొద్దీ పనే ఉంటుంది ఇంట్లో. అందుకోసమనే ఖాళీగా ఉన్నా కదా అన్నట్టుగా దులుపుతాను. ఇక్కడ మాత్రము ఫ్యాన్ మీద బాగానే దుమ్ము పట్టింది. ఎందుకంటే అంత మా ఇల్లు కొంచెం చివరకు ఉన్నది, చివరకు ఉండడం వల్ల ఊకే ఊకే దుమ్ము పడుతుంది. అందుకోసమని ఇవాళ ఇంటి దగ్గర ఉన్న ఖాళీగానే అన్నట్టుగా ఇల్లంతా దులుపుకుంటూ ఆ విండోర్లు అదంతా పాచిట్టు లేకుండా దులుపుతాను. ఖాళీగా ఉంటే మాత్రం ఏమొస్తుంది, ఏదో ఒక పని చేసుకోవాలి కదా, ఎప్పటికీ చేయని పని అని పోయే బదులు ఇట్లా ఇంటికాడ ఉన్నప్పుడు ఇంట్లో పని కూడా చేసుకుంటే మనకే ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లు మనం ఎంత నీట్గా ఉంచుకుంటే, ఇల్లు ఎంత ఎక్కడిదక్కడ మంచిగా నీట్గా సర్దుకొని ఉంటే ఇంట్లో మనకు అంత ప్రశాంతంగా ఉంటుంది. మనం పొద్దంతా పని చేసి ఇంట్లోకి వచ్చేసరికనే ఇల్లు నీట్గా ఉండి ఎక్కడెక్కడ మంచిగా సర్ది నీట్గా ఉంటే ఇంట్లో ప్రశాంతంగా అనిపిస్తుంది. మనకు కూడా ఈ ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది, ఇల్లు కూడా నీట్గా ఉంటుంది, ఎవరైనా చూడడానికి అందంగా ఉంటుంది, మనకు కూడా మంచిగా ఉంటుంది. అందుకోసమనే మనం ఖాళీగా ఉన్న టైంలో ఇట్లా ఇల్లును క్లీన్ చేసుకోవాలి తప్పకుండా. ఇక్కడ ఏమంటే మాది చెక్క సోఫా అండి, ఇది చేపించిన మా డాడీ చేపించినప్పుడు నాకు. ఈ చెక్క సోఫాకి మన స్పాంజ్ సోఫా అంటే దులిపితే పోతుంది. ఈ చెక్క సోఫా మళ్ళీ అంతా డిజైన్ కదా, ఆ డిజైన్ మధ్యలో అంత దుమ్ము బట్టి ఎంత దులిపినా పోదు అది. ఆ మధ్య మధ్యలో ఆ డిజైన్ మధ్య మధ్యలో అంత దుమ్ము దుమ్ము లాగుంటుంది. అందుకోసమని నేను కనీసము 10-15 రోజులకు ఒక్కసారి అయినా కూడా ఈ సోఫాలు తుడుస్తా. మనకి ఇంట్లో ఇస్రలు అంటే వస్తువులు కదా, ఇంట్లో వస్తువులు ఎంత ఎక్కువ ఉంటే అంత పనే ఉంటుంది. మనకి ఇంట్లో వస్తువులు చూడడానికి ఈ వస్తువు ఉండాలి ఆ వస్తువు ఉండాలని కొనుక్కుంటాం తప్పితే ఆ వస్తువులు ఉన్నంత వరకు మనకు పనే ఉంటుంది. ఎంత ఎక్కువ ఇంట్లో వస్తువులు ఉంటే అంతమందం పని ఉంటుంది. చూడండి తుడిసినాక ఎంత నీట్గా కనబడుతుందో. కొంచెం దుమ్ము దుమ్ము పట్టి ఉండే. నేను రోజు అయినా కూడా రోజు ఇల్లు ఊకేటప్పుడు దులుపుతూనే ఉంటా. దులిపినా సరే మధ్య మధ్యలో డిజైన్ మధ్యలో అట్లా ఉన్న దుమ్ము అది పోదు. అందుకోసమనే 15 రోజులకు ఒకసారి ఇట్లా సోఫాలు, విండోలు, డోర్లు తుడుస్తా కంపల్సరీ. కొంచెం లైట్గా సర్పేసి నీళ్ళల్లో అట్లా ముంచుకుంటా తుడుస్తా. అందుకోసమని అంతగానం ఏమి ఎక్కువ దుమ్ము డస్ట్ రాకుండా ఉంటుంది. నేనేం చేస్తానంటే ఆయన ఏమంటాడంటే పనిలేని మంగళోడి పిల్లి తలకాయ గొరిగిచ్చినట్టు ఇవాళ ఖాళీగా ఉన్నందుకు ఇల్లంతా తుడుచుకుంటా క్లీన్ చేస్తాను, మొన్న దీపాల రోజే కదా నేను చేసింది, మళ్ళీ తిన్నది అరగక మళ్ళీ చేస్తాను అని ఆయన అంటా అంటే నేను నవ్వుతాను అన్నమాట. నాకు తిన్నది అరగట్లేదా నన్ను అట్లా అంటాను అనుకుంటా నవ్వుతానా, నవ్వుతూ ఉంటూ ఆ పని చేస్తానా. అంతే కదా మరి, ఆయన అన్నది కూడా నిజమే. దీపావళి పోయి ఎన్ని రోజులు అవుతుంది మనకి, ఆ దీపావళి అప్పుడే ఇల్లంతా మంచిగా క్లీన్ చేసిన అయినా సరే మళ్ళీ ఇవాళ ఖాళీగా ఉన్నా కదా అన్నట్టుగా మళ్ళీ చేస్తాను. అయినా కొంచెం కొంచెం దుమ్ము పట్టింది అట్లా కూడా, మనం ఎంత చేసినా కూడా పడుతూనే ఉంటుంది. కొంచెం మా ఇల్లు కడకుంది, మళ్ళీ పల్లెటూరు కదా, దుమ్ము మనం ఎంత చేసినా పడుతుంది. మళ్ళీ మాకు మట్టి నేల అట్లా ఉంటుంది కదా, అందుకోసమనే ఇక్కడ ఇంకా ఫ్రిడ్జ్ పైన ఇన్ని రోజులు పిల్లలు ఉన్నారు కదా, మన దీపాల పండగకు కూడా వచ్చారు పిల్లలు. అంత పిల్లలు వచ్చిందంటే ఇంకా ఇంట్లో అంత ఎక్కడ సామాను అక్కడ వారదెంగుతారు, వాళ్ళంత సదరనే సదరరు. అందుకోసమని ఈ ఫ్రిడ్జ్ మీద అదొకటి ఇదొకటి వేసిర్రు. ఆ ఫ్రిడ్జ్ మీద అన్ని తీసి ఫ్రిడ్జ్ కూడా దులుపుతాను. మళ్ళీ ఆ ప్లగ్గులు గిన అవన్నీ ఎందుకు తీసినట్టు నాకు కొంచెం భయం ఎక్కువ. ఈ కరెంటు పనులు చేసేటప్పుడు నాకు భయం అవుతుంది. వాషింగ్ మిషన్ కానీ ఫ్రిడ్జ్ కానీ మిక్సీ కానీ ఇవి వాడేటప్పుడు నాకు చాలా అంటే చాలా భయం అవుతుంది. నేను ఆ ప్లగ్గులు తీసేసి నేను అవి వాడతా. వాషింగ్ మిషన్ అయినా అంతే సరే, నేను ఆ బట్టలు తీసేటప్పుడు కానీ బట్టలు వేసేటప్పుడు కానీ ప్లగ్ తీసేసి మరి వాడతా, స్విచ్ బంద్ చేసి కూడా కాదు. ఎందుకంటే కరెంట్ అంటే నాకు చాలా అంటే చాలా భయము. అందుకోసమని నేను కూడా ఇప్పుడు ఫ్రిడ్జ్ ప్లగ్ తీసేసి ఆ ఫ్రిడ్జ్ అంతా పైదంతా తుడుస్తాను. మొన్ననే కడిగిన లోపల బాక్సులు అవన్నీ ఫ్రిడ్జ్లో అయ్యి. మొన్న మా చిన్నోడు నేను ఉన్నప్పుడు వాటికి 3 రోజులు అవుతుంది లోపల కడిగినాం కానీ పైన తుడవలేదు. ఇక ఇదంతా ఎట్లా ఇల్లు తుడిచిన కదా అని పైన ఫ్రిడ్జ్ కూడా తుడుస్తాను. ఇక డోర్లు సోఫాలు అయిపోయినాయి, ఇంకా విండోర్లు ఉన్నాయి. విండోర్లో కూడా దుమ్ము పడుతుంది అబ్బా, అది ఎంత దులిపినా కూడా. మళ్ళీ ఇక మేము ఇంటి ముందు బాల్కనీలో పత్తి పోసినాం కదా, ఇంకా దాని డస్ట్ కూడా కొంచెం వస్తుంది అంత దుమ్మంతా. నాకైతే ఇంటిగా ఖాళీగా ఉన్న రోజు కూడా ఇంటికాడ ఏదో ఒక పని చేస్తూనే ఉంటా, ఖాళీగా అస్సలు ఉండబుద్ధి కాదు. ఖాళీగా ఉంటే ఏమొస్తుంది, ఖాళీగా ఉంటే కొద్దిసేపు ఖాళీగా ఉండాలి, కొద్దిసేపు పని చేసుకోవాలన్నట్టుగా ఇదంతా ఎంత తుడిచినా కొద్దీ పనే ఉంటుంది. కొంచెం ఇక సర్పేసి మరీ ఉత్త నీళ్ళతో తుడితే అంత బాగుండదు కదా అన్నట్టుగా కొంచెం సర్పేసి తుడతాను. అటు ఇటు చేసి ఇప్పుడు సోఫా ఉన్న రూమ్లో అయిపోతుంది, కానీ ఇంకా మళ్ళీ టీవీ ఉన్న రూమ్లో ఉంది. ఈ సోఫా ఉన్న రూమ్లో అటు ఇటు సోఫాలు విండోలు ఫ్రిడ్జ్ అయిపోయింది. ఇప్పుడు టీవీ ఉన్న రూమ్లోకి, ఇక ఈ టీవీ ఉన్న రూమ్లో మాత్రం ఓ అమ్మ ఇంకా సామాన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ టీవీ చూసుకుంటూ టీ తాగి ఆ కిటికీలో పెట్టడము, మంచినీళ్ళు తాగి ఆ చెంబులు కిటికీలో పెట్టడము, మనం హాస్పిటల్లో తెచ్చుకున్న మెడిసిన్ కానీ మనకు చిన్న చిన్న రాసుకునే పెన్నులు చిన్న చిన్న వస్తువులు ఏమన్నా ఉంటే ఇంకా ఆ బల్ల మీద కూర్చొని టీవీ చూసుకోవటము, ఆ కిటికీ మీద పెట్టడు. ఇంకా టీవీ ఉన్న రూమ్ మాత్రం ఎంత సదిరినా సరే దాని నిండా సామానే ఉంటుంది, సదరలేక చచ్చిపోవడవుతుంది. ఈ టీవీ ఉన్న రూమ్ కూడా అటు ఇటు చేసి ఇప్పుడు నేను వీడియోలో తీసినంత ఈజీ కాదండి నేను చేసిన పని. 2 గంటల 3 గంటల టైం పట్టింది చిన్న చిన్నగా. వీడియోలో 6 నిమిషాలు 5 నిమిషాలు అంత ఈజీగా కాదు అవి. నేను చేసిన పని అంత వీడియోలో చూపెట్టినంత అలకగా కూడా కాదు. చేయడం మాత్రము 6-7 గంటలు 2-3 గంటల టైం పట్టింది. 6-7 గంటల టైం పట్టలే కానీ కనీసం 3 గంటల టైం అయినా పట్టింది. ఇంకా అటు ఇటు చేసి ఇంకా ఆ రూమ్ ఈ రూమ్ 2 రూములు అయిపోయినాయి. అమ్మ వెనక రూమ్లలో అంతగానం ఎక్కువ దుమ్ము పట్టదు. బాయ్, లైక్ చేయండి.